ఏంటంటే వాళ్ళు తీసు అంటే డ్యామేజ్ అయినా సరే తీసుకొస్తే మాకు రీప్లేస్మెంట్ ఇస్తారు.
ड्यामेज అంటే దగ్గర పోయేది
बयट लगा रहे थे हमारे बचपन में सोडा शीशे रहता, ट्यूबलाइट लेके ड्रिल करके अंडा डाल के, वाइट राइस डाल के, कलमंदा डाल के सुता है तो करके तेलुगु
One lakh.
Sameer पीछे।
మైనటువంటి పండగ చేయొద్దని చెప్పేసి కోరుతున్నాము. మాకు తెలిసిన సమాచారం ప్రకారం నిజామాబాద్లో కూడా ఒక ఫోర్ ఇయర్స్ గర్ల్తో కూడా ఇట్లా చైనా మాంజా తగిలి ఇంజూర్డ్ అయి చనిపోవడం జరిగిందని మాకు సమాచారం ఉంది. సో ఇప్పుడు ఇప్పటి నుంచి ఎవరైనా కానీ చైనా మాంజా అమ్మినా, నిల్వ చేసినా వాళ్ళ మీద చట్టరీత్యా చర్య తీసుకుంటామని చెప్పేసి మీ అందరికీ తెలియజేయడం జరుగుతుంది.
ఈ పరిస్థితి ఎట్లుంది సార్ ఇప్పుడు ఈ చైనా మాంజా?
ఇప్పుడు ప్రస్తుతము మాకే సమాచారం జరిగింది. మేము ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళి తెలుసుకుంటాం. తెలుసుకొని ఫర్దర్గా మీకు ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాం.